హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను chicken biryani చూపిస్తున్నాను. అది కూడా ప్రెషర్ కుక్కర్లో. ఫస్ట్ చికెన్ తీసుకొని ఆ స్పూన్ చూపిస్తున్నాను చూడండి, ఆ స్పూన్తో 3 స్పూన్స్ ఆఫ్ సాల్ట్. మీరు సాల్ట్ మీకు తగినట్టుగా వేసుకోండి. అండ్ జీరా పొడి, జీరా పొడి మన ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే జీరా పొడి వేస్తే టేస్ట్ వస్తుంది. ఒక చిన్న టీ స్పూన్ వేసాను నేను నా అందాజతోని. పసుపు చిన్న టీ స్పూన్తోని 2 స్పూన్స్ వేసుకోండి, నేను చూపిస్తున్న స్పూన్తో. నెక్స్ట్ ధనియాల పొడి, నేను ఇది ఇంట్లో చేసుకున్నాను. చిన్న టీ స్పూన్ పసుపుతో తీసుకున్నాం కదా, దాంతో చిన్న 2 స్పూన్స్ వేసుకుంటే చాలు. ఈ కారం ఈ స్పూన్తో 3 స్పూన్స్ కారం. నెక్స్ట్ ధనియాల పొడి, ధనియాల పొడి మన ఇష్టం అండి, టేస్ట్ ఎంత వేసుకుంటే అంత, ఎంత వేసుకుంటే అంత అని మరీ ఎక్కువ కాదు. ఆ స్పూన్తో నేను ఒక 3 స్పూన్స్ వేసాను, నేను చూపించిన స్పూన్తో. నెక్స్ట్ నేను తీసుకునేది 1 కేజీ చికెన్. 1 కేజీ చికెన్కి ఈ 2 ఆనియన్స్ సరిపోతాయి మనకి, 2 ఆనియన్స్ సరిపోతాయి. నెక్స్ట్ పెరుగు, ఈ స్పూన్తో 3 స్పూన్స్ వేసుకుంటున్నాను. గరిట, మనము పప్పుచారు పోసుకునే దానిలాంటి గరిట అనమాట, దానితో 3 వేసుకున్నాను. అండ్ నిమ్మకాయ కూడా మనం ఒక్క నిమ్మకాయ వేసుకోవచ్చు మీ దగ్గర. నా దగ్గర క్లిప్పింగ్ మిస్ అయింది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎంత వేసుకుంటే అంత మంచిది. 1 కేజీ చికెన్కి నేను చూపిస్తున్నాను. 1 కేజీ చికెన్కి 1 కేజీ బాస్మతి రైస్ తీసుకోవాలి. అండ్ కొత్తిమీర కడిగి సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను నేను. నిమ్మకాయ చికెన్ వండేటప్పుడు వేసుకోవాలి, మనం కుక్కర్లో వండుకునేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది. నేను అప్పుడే వేసాను కానీ అది క్లిప్పింగ్ మిస్ అయింది. నెక్స్ట్ పుదీనా అండి, పుదీనా కూడా మంచిగా కడిగి వేసుకోండి. బాగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి, నానబెట్టుకోండి పక్కన. మీకు టైం లేకపోయినా పర్లేదు, ఏమీ అవ్వదు, డైరెక్ట్ కూడా వండేసుకోవచ్చు, బాగానే అవుతుంది. నేను అలా కూడా చేస్తాను. ఇప్పుడు నాకు టైం ఉంది కాబట్టి నేను నానబెడుతున్నాను. మీకు టైం లేకపోయినా కూడా మీరు డైరెక్ట్ వండేసుకోవచ్చు, నానబెట్టకపోయినా పర్లేదు. ఇలా కలిపేసి ఒక 5, మనం ఆనియన్స్ కట్ చేసేలోపు ఒక 5-10 మినిట్స్ అవుతూనే ఉంటుంది కదా. ఇలా కలిపేసుకొని మనము కర్రీ ఈ పచ్చి కూరని కుక్కర్లో వేసే ముందు నిమ్మకాయ వేసుకోండి. నేనైతే అలా చేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇలా పీసెస్కి బాగా పట్టేటట్టు కలిపి పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. టైం ఉంటే పెట్టుకోండి, లేకపోతే డైరెక్ట్ అయినా వండేసేయచ్చు. ఇప్పుడు మనం ఆనియన్స్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను నేను. చిన్న టిప్, ఇలా కట్ చేస్తున్నాను కదా వీడియోలో చూస్తున్నట్టు ఇటు సైడ్ నుంచి కట్ చేయొద్దు, ఇటు సైడ్ నుంచి కట్ చేసుకోవాలి. మనము ఫ్రై చేయడానికి కూడా ఇట్లా కట్ చేసి ఫ్రై చేస్తే కూడా చాలా బాగా వేగుతాయి, బాగా వస్తాయి. అండ్ తొందరగా వేగుతాయి. అండ్ ఆనియన్ కూడా మనం తింటూ ఉంటే టేస్ట్ ఉంటుంది వేగిన తర్వాత. ఇలా కట్ చేసుకోవాలి. నేను చిన్న టిప్ మీతో షేర్ చేసుకుంటున్నాను ఆనియన్స్ కటింగ్. అండ్ ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను కదా, చికెన్ వేసిన తర్వాత 2 విజిల్స్ పెట్టండి, వెంటనే ఆఫ్ చేసేయండి. 2 విజిల్స్కి 2 విజిల్స్ రాగానే ఆఫ్ చేసేసేయండి. నెక్స్ట్ బాస్మతి రైస్, నేను 1 కేజీ బాస్మతి రైస్ తీసుకొని 3 టైమ్స్ కడిగి వాష్ చేసి పెట్టుకున్నాను. చికెన్ ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ కుక్కర్ తీసుకోండి, pressure cooker. Cooker తీసుకున్న తర్వాత ఆయిల్, నెయ్యి అయినా వేసుకోవచ్చు, డాల్డా అయినా వేసుకోవచ్చు. ఒక 3 పెద్ద table spoons oil. And next నేనైతే డాల్డా వాడాను. నేను నెయ్యి కూడా వాడతాను, డాల్డా వాడతాను, నేను సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాను. నెక్స్ట్ biryani ఆయిల్, నెయ్యి వేడి అయిపోయిన తర్వాత biryani ఆకు, ఒక 3 పచ్చిమిర్చి ఇట్లా స్లిట్గా కట్ చేసుకొని వేసుకోండి. అవి వేగంగానే ఆనియన్స్ మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నామో 2 ఆనియన్స్ అవే సరిపోతాయి, అవి వేసుకోండి. అవి బాగా వేగాలి, కొంచెం బ్రౌనిష్ కలర్ కొద్దిగా అలా రావాలి. దీంట్లో కూడా మనము కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే మనం రైస్ వేసుకుంటాం కదా, రైస్కి కూడా సాల్ట్ కావాలి కదా. ఈ స్పూన్తో 2 స్పూన్స్ వేసుకోండి సాల్ట్. అండ్ కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసుకోండి, 2 స్పూన్స్ సాల్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి. నెక్స్ట్ గరం మసాలా 10 ఇలాచీ, 10 లవంగా, 10 ఇలాచీ, 10 లవంగా, కొద్దిగా చెక్క అండ్ కొద్దిగా సాజీరా, ఒక పెద్ద టీ స్పూన్ సాజీరా వేసుకోండి. ఫస్టే వేసుకోవాలి, నేను మర్చిపోయినా. నేను వాడే గరం మసాలా ఇదే, ఈ వీటితోనే నేను గరం మసాలా పౌడర్ కూడా చేసుకుంటాను. నేను వేరే ఏ మసాలా ఇంకా ఎక్స్ట్రా ఏం యాడ్ చేయను, ఇదే గరం మసాలా నేను వాడతాను. ఓన్లీ ధనియాల పొడి, జీరా పొడి నేను వాడేది.
నెక్స్ట్ ఇది వేగిన తర్వాత బాగా వేగాలి. వేగిన తర్వాత చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ వేసుకున్న తర్వాత ఆ గిన్నె మ్యారినేట్ చేసుకున్న గిన్నె ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని పోసుకోవాలి కర్రీలో. మీకు ఒకవేళ గ్రేవీ కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని ఆ గ్రేవీ కుక్ అయిన తర్వాత మనం ఆ గ్రేవీ సపరేట్ చేసుకొని పెట్టుకోవచ్చు. మళ్ళీ మనం సపరేట్గా కర్రీ చేసుకునే అవసరం ఉండదు biryani కోసం. ఈ గ్రేవీ తీసుకుంటే అయిపోతుంది. 2 విజిల్స్ పెట్టుకోవాలి. ఇలా అవుతుంది. 2 విజిల్స్ పెట్టుకున్న తర్వాత మనకి కర్రీ, నేను గ్రేవీ కోసం కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. యాడ్ చేసి కొద్దిగా గ్రేవీ తీసుకున్నాను. దాన్ని బట్టి నేను వాటర్ వేసుకుంటాను. ఇప్పుడు రైస్ వేస్తున్నాను. నేను 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. ఆ గ్రేవీకి 2 గ్లాసెస్ సరిపోయింది. 1 గ్లాస్ వాటర్ పోసుకున్నాను. ఈ గ్లాస్తో నేను 2 గ్లాసెస్ మీరు ఏ గ్లాస్ అయినా తీసుకోండి, 1.5 వాటర్ పోసుకోవాలి. 1 గ్లాస్కి 1.5 వాటర్ పోసుకోవాలి. సో నేను ఓన్లీ 1 గ్లాసే వాటర్ పోసుకున్నాను. ఓన్లీ 1 విజిల్ రావాలి. Only 1 whistle after rice వేసిన తర్వాత ఓన్లీ 1 విజిల్. చూడండి, biryani మనకి రెడీ అయింది. ఇలా రెడీ అవుతుంది. వాటర్ అసలు ఏం ఉండదు కింద. మీకు ఒకవేళ వాటర్ ఉన్నాయి అనిపించింది అనుకోండి, మనము పొయ్యి ఆన్ చేసుకొని చపాతీ పెంక పెట్టుకొని కొద్దిగా వేడి చేసుకొని కుక్కర్ దాని మీద పెట్టి కొద్దిగా ఇట్లా మామూలుగా కలపండి, ఎక్కువ కలపకండి, biryani రైస్ మళ్ళీ విరిగిపోతుంది. అట్లా ఆ నీళ్ళంతా పీల్ చేసుకొని మళ్ళీ మనకు పర్ఫెక్ట్ biryani రెడీ అయిపోతుంది. అట్లా టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. పర్ఫెక్ట్ biryani రెడీ అయిపోయింది. మీకు గనక ఈ వీడియో నచ్చితే please like my video, comment me video. మీరు ట్రై చేయండి, biryani మీకు ఎలా అయిందో కుక్కర్లో మీరు ట్రై చేసి నాకు కమెంట్లో చెప్పండి. Thank you for watching all my YouTube family. Bye bye. Thank you.